నమస్తే, శ్రీ మాత్రే నమః, శ్రీ కృష్ణాయ నమః. మనకి ఈ మాసంలో సెప్టెంబరు అక్టోబర్లో కొన్ని కొన్ని గ్రహాల యొక్క సంయోగం వల్ల, మార్పుల వల్ల, ఆ వక్రగతిలో సంచారం చేయడం వల్ల మనకి ప్రతిసారి కొన్ని కొన్ని రాజయోగాలు అనేవి జరుగుతూ ఉంటాయి. అది ఇప్పుడు మనకి ఈ యొక్క గ్రహణం తరువాత అంటే గ్రహాలు మారుతూ ఉంటాయి కదా గ్రహణం అయ్యాక. ఈ గ్రహాల అంటే ఈ గ్రహాల యొక్క సంచారము గ్రహణం తర్వాత, చంద్రగ్రహణం తర్వాత అనగా సెప్టెంబర్ 7వ తారీఖు తర్వాత మనకి ఆ గజకేసరి రాజయోగం అనేది ఏర్పడబోతోంది. అయితే ఇది ఎప్పుడు అంటే సెప్టెంబర్ 7వ తారీఖు, అంటే చాలా తక్కువ సమయమే. మళ్ళా అలా అని మనకి ఒక నెలల నెలల పాటు ఉండట్లేదు, చాలా తక్కువ సమయము. సెప్టెంబర్ 7వ తారీఖు నుంచి సెప్టెంబర్ 21 వరకు మాత్రమే, అంటే కొన్ని రోజుల పాటు కొన్ని గ్రహాలు స్థానచలనాలు జరగడం జరిగింది. ఈ జరిగే క్రమంలో కొన్ని గ్రహాలు అంటే రాసుల్లోకి వారికి అత్యంత శుభప్రదం ఇవ్వడము, కొన్ని కొన్ని రాసుల వాళ్ళకి తీవ్రమైన సంతాపము, ఇబ్బందులు, నష్టాలు, కష్టాలు కలిగించే అవకాశం కనబడుతోంది. అయితే అవి ఏమిటి అని విశ్లేషణ తర్వాత చేసినప్పటికీ ఇప్పుడు మనకి సెప్టెంబర్ 14న ఇంకొక వారం రోజుల్లో చంద్రుడు మిథున రాశిలోకి, అంటే ఈ గ్రహణం అయిన తర్వాత మిథున రాశిలోకి ప్రవేశం చేస్తున్నాడు. అప్పుడు అక్కడ ఆల్రెడీ మనకి బృహస్పతి ఉండడం వల్ల ఈ యొక్క చంద్రుడు బృహస్పతి ఈ ఇద్దరూ కలిసి గజకేసరి రాజయోగాన్ని కలిగించబోతున్నారు. అంటే మనకి జ్యోతిష శాస్త్రంలో ఈ గజకేసరి రాజయోగం అనేది అత్యంత విశేషమైన రెండు పెద్ద పెద్ద యోగాలు కలిసినట్టు అంత ఫలితాన్ని ఇస్తుంది. గజము అంటే ఇంకా చెప్పక్కర్లేదు, జంతువుల్లో అత్యంత బలిష్టమైనది. మరి కేసరి అంటే జంతువులకు రాజు సింహం కదా. సో వీళ్ళిద్దరూ కలిసినటువంటి అంటే రెండు పెద్ద పవర్ఫుల్ యానిమల్స్, రెండు పెద్ద పవర్ఫుల్ గ్రహాలు, అవి ఏమిటి? చంద్రుడు మరియు బృహస్పతి. వీళ్ళిద్దరూ కలిసి మనకి ఒక కొన్ని రోజుల పాటు ఈ యోగాన్ని కలగజేస్తున్నారు. అయితే ఇది అత్యంత శక్తివంతమైన అమోఘమైనటువంటి రాజయోగము. అయితే ఈ రాజయోగం మనకి ఏర్పాటు అయ్యేటప్పుడు చంద్రుడి యొక్క గ్రహస్థితి ఎలా ఉంటుంది అంటే కనుక సెప్టెంబర్ 16న చంద్రుడు మిథున రాశిలోకి వెళ్ళినప్పుడు చాలా పవర్ఫుల్ గా ఉంటాడనమాట. అంత క్రితం వాళ్ళకి ఏదైనా ఇబ్బందులు రావడం కానీ, ఒడిదుడుకులు ఉండడం కానీ అలాంటివి ఏమైనా జరిగి ఉంటే కనుక ఈ సమయంలో అత్యంత ప్రభావితంగా మంచి మార్పులు తీసుకురాబోతున్నాడు. ఈ రెండు గ్రహాలు కలిసి కొంత సమయం పాటు మళ్ళా మారిపోతాయి. సెప్టెంబర్ 22 నుంచి మళ్ళీ ఈ గ్రహాలు ఎక్కడికక్కడ చేంజ్ అవుతుంటాయి. అప్పుడు ఈ రాజయోగం అనేది మారే అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కళ్ళకి ఈ గజకేసరి రాజయోగం అంటే ఏంటి, ఎవరెవరికి ఎలా ఉంటుంది అనేది తెలియడం కోసం మీకోసం నేను ఈ చిన్ని ప్రయత్నాన్ని చేశాను. అయితే ఇది జ్యోతిష శాస్త్రంలో ఎలా ఉండబోతోంది అంటే కనుక, ఒక వ్యక్తి అత్యంత శక్తివంతుడుగాను, తర్వాత జ్ఞానవంతుడు, ధనవంతుడుగాను, రాజసమానమైనటువంటి విశేషమైన ప్రతిభను కనపరుస్తాడనమాట. అంటే చంద్రుడు ఈ బృహస్పతి ఇద్దరు కలిసి కొంత సమయం పాటు ఆ వ్యక్తిని, ఆ రాశిలో ఉండేవారిని విశేషమైన స్థాయికి తీసుకువెళ్తాడు. దాంతోపాటు గోచారంలో ఏర్పడినటువంటి, అంటే మరొక ముఖ్య విషయం అనమాట, గోచారంలో ఏర్పడినటువంటి సాధారణంగా సమాజంలో ప్రతికూలతలు ఉంటాయి కదా, ఆ ప్రతికూలతలు తొలగిపోయి సానుకూలమైన శక్తిని కూడా ఇవ్వడంతో పాటు ఆధ్యాత్మికం పట్ల ఆ వ్యక్తికి మంచి దానిలో నిష్ణాతులు అవ్వడము, దాని మీద మమకారము, మక్కువ కలగడము, ఇలాంటి ఆధ్యాత్మిక చింతనతో విశేషమైన ఫలితాన్ని పొందేటట్లుగా చేస్తున్నారు బృహస్పతి చంద్రుడు అనమాట. దీంతో పాటుగా మరొకటి ఏమిస్తున్నారు అంటే జ్ఞానము, ధనము, అదృష్టము ఇవి కూడా పెరిగేటట్టుగా, అది కూడా చాలా షార్ట్ స్పాన్ అన్నమాట. ఈ సమయంలో మీరు ఏం చేస్తే మరింత మంచి ఫలితాలు పొందుతారు అనేది నేను మీకు సవివరంగా తెలియజేస్తాను. అయితే ముఖ్యంగా చంద్రుడు, గురు ఈ ఇద్దరు సంయోగం చెందడం వల్ల ఈ పితృకాల సమయంలో, అంటే మనకి పితృపక్షాలు మొదలయ్యే సమయము, అసలే పితృపక్షాలు విశేషమైన సమయము, దాంతోపాటు ఈ గురు చంద్రుల సంయోగము అత్యంత విశేషమైనది. దీంతో పాటుగా మరి ఒకటి ఏంటంటే ఈ సమయం కూడా ఇలా కలవడము యాదృచ్ఛికం అన్నమాట. కొన్ని సంవత్సరాల తరువాత ఇటువంటి విశేషమైన సంయోగం ఏర్పడుతోంది. అయితే ఆధ్యాత్మిక కోణంలో చూసినట్టయితే కనుక పితృపక్షంలో అంటే మేషాది ద్వాదశ రాశుల వారందరికీ కూడా పితృదేవతల యొక్క ఆశీర్వాదము ఈ సమయంలో దొరికే ఏర్పాటు జరుగుతోంది. ఈ సమయంలో పూర్వీకుల కొంతమందికి అంటే పితృదోషాలు ఉన్న వారికి విపరీతమైన ఆగ్రహం కలుగుతుంది. పితృదేవతల యొక్క ఆశీర్వాదాలు లభించలేని పరిస్థితి కనబడుతుంది. అవి ఏ రాసులు అనేది నేను తెలియపరుస్తాను. తర్వాత తర్పణాలు అంటే మీరు ఈ సమయంలో అన్ని రాసుల వాళ్ళు మీరు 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 జాతక విశ్లేషణ చూసుకోండి, ఎవరికి పితృదోషాలు ఉన్నాయి. మేషాది ద్వాదశ రాసుల వారు అందరికీ కూడా ప్రతి మనిషికి జాతక చక్రంలో తెలుస్తుంది పితృదోషాలు అనేది. అది చెక్ చేసుకుని దీన్ని మీరు ఆ సమయంలో పిండ ప్రదానాలు, తర్పణాలు, బ్రాహ్మణులకి భోజనము, దానము ఇలాంటివి ఇస్తే కనుక ద్విగుణీకృతం అవుతుంది. అంటే రెండింతలు మీకు ఫలితం వచ్చే అవకాశం ఉంది. ఈ సమయంలో చేసిన జపం కానీ, తపస్సు కానీ, దానం కానీ ఏదైనా సరే విస్తృతమైన పరిధిలో మీకు ఫలితాలు ఇవ్వబోతోంది. కాబట్టి ఈ సమయాన్ని ఎవ్వరూ వృధా చేసుకునే ప్రయత్నం చేసుకోకండి. ఎందుకంటే ఈ సమయం మళ్ళా మళ్ళా మనకి వచ్చేది కాదు. యాదృచ్ఛికమో అదృష్టమో ఈ సమయాన్ని మనం ఈ సమయంలో పొందుతున్నాము. అయితే విద్య ఆర్థికంగాను, తర్వాత సంతాన పరంగాను, ఆధ్యాత్మిక పరంగాను కూడా మనకి శుభశక్తులు పెరగడంతో పాటు విశేషమైన శక్తివంతమంగా మనం అవుతాం అన్ని రంగాల్లో కూడా. అయితే ముఖ్యంగా ఏంటంటే, అయితే ఈ పితృపక్ష కాలంలో మనకి ఈ గజకేసరి రాజయోగము చంద్ర గురు సంయోగం వల్ల ఏర్పడింది కాబట్టి అది మనకి కరెక్ట్ స్పాన్ ఆఫ్ టైం ఎప్పుడంటే 14, 15 ఈ సమయంలో ఏర్పడుతూ 21వ తారీఖు వరకు ఉంటుంది. అంటే దానికి ముందు 7 రోజులు, తర్వాత 7 రోజులు కూడా అత్యంత విశిష్టమైనవి. కాబట్టి ఈ సమయాన్ని ఎవ్వరూ కూడా వృధా చేసుకోకండి. మేషాది ద్వాదశ రాశుల వారి అందరికీ మీకు నేను ఫలితాలు చెప్తాను, ఏం చెయ్యాలో చెప్తాను. తూచా తప్పకుండా ఈ పరిహారాలను పాటించుకోవడము, మీరు ఏం చెయ్యాలో అనేది కూడా చేసుకుని జాతక పరిశీలన చేసుకుని దానికి తగ్గట్టుగా పరిహారాలు కూడా చేసుకుంటే, ఇన్ కేస్ మీ జాతకంలో కనుక పితృదోషాలు ఉండి ఉంటే కనుక ఈ రాజయోగం అనేది వర్తించని పరిస్థితి ఏర్పడుతుంది. ఇది గోచార రీత్యా చెప్పే ఫలితాలన్నమాట. అయితే ముందుగా మనం ఒక్కొక్క రాశి వారిగా ఎలా ఉండబోతోంది అనే అంశం చూద్దాం. తదుపరి రాశి మిథున రాశి. ఈ రాశి వారికి చంద్ర గురు యొక్క సంయోగంలో గజకేసరి యోగంకి ఎట్లాంటి ఫలితాలు వస్తున్నాయి అంటే కనుక విద్యార్థులకు ఇది చాలా అద్భుతమైన కాలము. దీంతో పాటు మీరు ఉన్నత విద్యకు చదవాలన్నా, లేదా విదేశాల్లో చదవాలన్నా, స్కాలర్షిప్స్ కోసం ప్రయత్నం చేస్తున్నా, లేదా క్యాంపస్ ఇంటర్వ్యూస్ కానీ, ఇలా మీకు సంబంధించినటువంటి ఏ పనులకైనా ఈ తక్కువ సమయము 7వ తారీఖు నుంచి 21వ తారీఖు వరకు ఈ సమయాన్ని ఉపయోగించుకునే ప్రయత్నం చేసుకోండి. మీ ప్రణాళికలు సక్సెస్ అయ్యే అవకాశాలు చాలా విషయాల్లో కనబడుతోంది. ఉద్యోగస్తులకు చూసుకున్నట్టయితే కనుక కొత్త కొత్త అవకాశాలు మీకు వస్తాయి. ఆ అవకాశాలని తీసుకునే ప్రయత్నం చేసుకోవడంతో పాటు కొంతమందికి పదోన్నతులు, స్థాన చలనాలు, వేరే కంపెనీలకు మారడాలు, ఇలాంటివి అంటే హైక్ రావడము ఇలాంటివి గోచరిస్తున్నాయి. దానికి సంబంధించినవి ఏవైనా మీకు సూచనలు కనబడితే దాన్ని మీరు అందుకునే ప్రయత్నం చేసుకోండి. కొంతమంది వేరే ఉద్యోగాల కోసం ఇంటర్వ్యూస్కి వెళ్దామన్నా, లేదా అంటే ఉద్యోగం కోసం ప్రయత్నాలు చేస్తూ ఇంటర్వ్యూలకు వెళ్ళే ప్రయత్నం చేసినా, గతంలో వెళ్ళినా లేదా వెళ్ళాలనుకున్నా, ఇలా మీరు ఏది చేసినా సరే ఈ 7వ తారీఖు నుంచి 21వ తారీఖు వరకు సక్సెస్ కనిపించే అవకాశాలు కనబడుతోంది. తర్వాత వ్యాపారస్తులకు చూసుకున్నట్టయితే కనుక కొత్త కొత్త కాంట్రాక్ట్స్ రావడము, లాభదాయకమైన వ్యాపారాలు చేసేందుకు అవకాశాలు చాలా ఎక్కువగా ఉంటాయి. గతంలో మీరు అప్పులు అవ్వడమో, లేదంటే ఇంకా మూసేద్దాము, ఇక నా వల్ల కావట్లేదు అనుకుని బాధపడుతున్న వాళ్ళకి తొందరపడి ఏ నిర్ణయాలు తీసుకోకండి. ఈ సమయం మీకు చాలా చక్కగా ఉండబోతోంది. దానికి తగ్గ ప్రయత్నాలు చేసుకునేది మీ యొక్క బాధ్యతే. అయితే IT, media రంగాల్లో అద్భుతమైన ఫలితాలు రాబోతున్నాయి. దానికి సంబంధించినటువంటి కొత్తగా స్టార్టప్ కంపెనీలు పెడదామనుకున్నా, ఐటీలో ప్రాజెక్ట్స్ తీసుకుందామనుకున్నా, లేదా అంటే మీడియా రంగాల్లో ఇంకా విస్తృత పరిధిలో మేము పెడదామని అనుకున్నా, ఇలా ఏది చేద్దామనుకున్నా ఈ రాశిలో ఉండే వాళ్ళకి చాలా అద్భుతమైన ఫలితాలు రాబోతున్నాయి. గురు యొక్క అద్భుతమైన ఫలితము మీకు అందబోతోంది కాబట్టి ఈ సమయాన్ని వృధా చేసుకోకండి. తర్వాత ఆరోగ్యపరంగా చూసుకున్నట్టయితే కనుక శారీరకంగా చిన్న చిన్న ఇబ్బందులు తప్ప పెద్దగా శారీరకంగా ఏదో ఇబ్బంది పడేటట్టుగా అయితే ఈ సమయంలో కనిపించట్లేదు. అయితే ఆరోగ్యపరంగా గతంలో కన్నా ఈసారి మీకు కొంత మెరుగు అనేది గోచరిస్తుంది. కుటుంబ పరంగా చూసుకున్నట్టయితే కనుక ఆగిపోయిన వివాహాలు కానీ, వివాహం కోసం ప్రయత్నం చేయడం కానీ, లేదా సంతాన యోగం కానీ, కుటుంబంలో ఆనందం కానీ, శుభకార్యాలకు తిరిగి మళ్ళా మొదలు పెట్టడం కానీ, ఇలా మీరు ఏదైతే చేయాలని అనుకుంటారో దానికన్నిటికీ ఇది చక్కని సమయము. ఆ దిశగా ప్రయత్నం చేసుకోండి. అయితే రాజకీయ పరంగా చూసినట్టయితే కనుక కొంత మీకు పరపతి పెరగడంతో పాటు గతం కన్నా ఈ సమయం చాలా చక్కగా ఉండబోతోంది. దీంతో పాటుగా మీకు గతంలో దగ్గర దాకా వచ్చి చేయి జారిపోయిన అవకాశాలు కావచ్చు, పదవులు కావచ్చు, లేదా పేరు ప్రఖ్యాతలు కావచ్చు, మీరు కొంత ఇబ్బంది పడి ఉంటే మానసికంగా ఈ సమయంలో మీకు అవన్నీ తొలగిపోయి విశేషమైన గౌరవ ప్రతిష్టలు, కీర్తి ప్రతిష్టలతో పాటు మంచి మంచి పదవులు మీకు వచ్చే అవకాశం కనబడుతోంది. అలాంటివి ఏవైనా వచ్చినట్టయితే వెంటనే అందుకునే ప్రయత్నం చేయండి. దానికి సంబంధించిన కార్యక్రమాలకు శ్రీకారం చుట్టే ప్రయత్నం చేసుకోండి. మీకు చెప్పదగిన పరిహారాలు ఈ సమయంలో 7వ తారీఖు నుంచి తర్వాత అంటే 7 తర్వాత అంటే 8వ తారీఖు నుంచి 21వ తారీఖు వరకు మీరు ప్రతిరోజు ఒక 5 నిమిషాల పాటు తప్పదు చేయాలి. మనకి ఈ సమయం మంచి సమయం కాబట్టి వృధా చేసుకోవద్దు. చిన్ని పరిహారమే ఓం నమో భగవతే వాసుదేవాయ. ఇదేదో పెద్ద కొండలెత్తే పరిహారం కాదు కాబట్టి దీన్ని మీరు ఒక్క 108 సార్లు మనస్సులో స్నానం చేసి శుభ్రంగా కూర్చుని లేదా అంటే మీ పనులు చేసుకుంటూ మనసులో భగవంతుడికి దీపం పెట్టుకుని అనుకున్నట్టయితే కనుక మంచి ఫలితాలు పొందే అవకాశం ఉంది. దీంతో పాటు కుక్కలకు కాకికి మీ చేత్తో అన్నం పెట్టడం కానీ, దానికి ఆహారం ఇవ్వడం కానీ చేసినట్టయితే ఆ శని భగవానుడి దృష్ట్యా మీకు ఏదైనా ఇబ్బందులు ఉన్నా లేదా ఇతర గ్రహాల వల్ల ఇబ్బందులు ఉన్నా అవి తొలగిపోయి ఈ యొక్క గజకేసరి రాజయోగము మీకు ఇంపాక్ట్ అయ్యేటట్టుగా ఉంటుంది. ఈ విషయంలో జాగ్రత్తలు తీసుకోండి. నమస్తే. అయితే ఈ సమయంలో మనకి ఈ పితృపక్ష గజకేసరి రాజయోగము ప్రతి రాశి వాళ్ళకి ఏదో ఒక రకంగా అన్ని రంగాల వాళ్ళకి కొంతమందికి మంచి, కొంతమందికి మిశ్రమ ఫలితాలు ఇస్తోంది. అయితే శుభ ఫలితాలను కూడా కొన్ని రాశుల వాళ్ళకి ఇచ్చింది. ఆ రాశుల వాళ్ళు ఏంటి అనేది ఓవరాల్ గా మీకు నేను చెప్తాను. పరిహారాలు మాత్రం అందరూ చేసుకోవాల్సిందే, ఇందులో ఎగ్జెప్షన్ లేదు. అయితే ముఖ్యంగా మిథున, సింహ, కన్య, తుల, ధనస్సు, కుంభ ఈ రాశుల వాళ్లకు మంచి అవకాశము, అత్యంత అనుకూలంగా ఉండే అవకాశం గోచరిస్తోంది. ఇది మొత్తంగా ఈ సమయంలో ఏర్పడే గజకేసరి రాజయోగ యొక్క ఫలితాలు మేషాది ద్వాదశ రాశుల వారికి చెప్పడం జరిగింది. పరిహారాలు పాటించుకొని ఆ యోగాన్ని సంపూర్ణంగా మీరు దక్కించుకోవాలని కోరుకుంటూ నమస్తే.